హలో అమ్మా రే సూర్య ఎక్కడిదాకా వచ్చేవారా ఇప్పుడే విజయవాడ వచ్చాను మన ఊరిచే బస్ మిస్ అయిందమ్మా నువ్వు వచ్చేదే నాలుగైదు సంవత్సరాలకి ఒకసారి త్వరగా ఇంటికి రారా అది కాదమ్మా ఎలాగో విజయవాడ వచ్చా కదా మన శ్రీనిగాడు కలిసి సాయంత్రం కలిస్తాను సరే త్వరగా వచ్చేయిరా సరే అమ్మా హలో సూర్య చెప్పరా అరేయ్ విజయవాడ వచ్చానురా విజయవాడ వచ్చావ అదేంట్రా అంత సడెన్ గా ఇంటికి లే ముందు నువ్వు ఎక్కడనో చెప్పు మన బస్ స్టాండ్ బయట నువ్వు అక్కడే ఉండరా రెండు నిమిషాలే నీ ముందుట అరే సూర్య ఎలా ఉన్నావ్ ర భవనన రా నా వచ్చరా పత్ర ఎనలైంద్ర నిన్ను చూసి అరే సూర్య చెప్పరా ఐదేళ్ల తర్వాత ఊరు వస్తున్నావు అరా చెప్పేది అది కాదురా మా ఓనర్ హాలిడేస్ ఇచ్చాడు ఇంట్లో వాళ్ళని చూసి ఐదు సంవత్సరాలు అవుతుంది ఎలాగో ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కదా ఓటేసినట్టు కూడా ఉంటుందని చెప్పి హడావుడిగా వచ్చేసాను రా నా సంగతి సరే నువ్వెలా ఉన్నావు మన వాళ్ళు ఎలా ఉన్నారు నాకేంట్రా బ్రహ్మాండంగా ఉన్నాను అరే ఒక నిమిషం అన్నాయి లాస్ట్ ఇన్స్టాల్మెంట్ వన్ వీక్లో కట్టేస్తా అన్నాయి అలాగే ఉన్నావా అరే సూర్య పరిస్థితులు ఒక లేవురా ఇంకొక ఇన్స్టాల్మెంట్ కడితే ఈ ఆటో నా సొంతం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ప్రవేశపెట్టిన వాహనమిత్ర పథకం ద్వారా నా బోటోలు ఎంతో మంది సంతోషంగా ఉన్నారా అవునరా మన ఊరు మన నియోజకవర్గం చాలా అభివృద్ధి చెందింది అదేంట్రా మరి అపోజిషన్ వాళ్ళు ఇక్కడ అసలు అభివృద్ధి జగదని చెప్పి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు అవన్నది లేరా నువ్వే ప్రత్యక్షంగా విజయవాడలో ఉన్నావు మన తూర్పు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి ఎంట్లో నువ్వే స్వయంగా చూద్దూ ఉన్నాడు పద ఇన్నాళ్ళు సోషల్ మీడియాలో ఆ నెగిటివ్ పబ్లిసిటీ చూసి మీరు ఇంకా పడుతున్నారు పడుతున్నారనుకున్నారా కానీ నా కల్లారు చూసిన తర్వాత చాలా సంతోషంగా ఉంది మన బ్రతుకులు మారుతున్నాయి అరే సూర్య మన జగనన్న ప్రభుత్వం వచ్చాక మన భవిష్యత్తే కాదు మన పిల్లల భవిష్యత్తు గురించి కూడా ఆలోచించి గవర్నమెంట్ స్కూల్స్ని ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్గా మార్చారా ఇప్పుడు నా పిల్లలు కూడా ఆ ఇంగ్లీష్ మీడియం స్కూల్లోనే చదువుతున్నారు ఈ మన నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని నీకు చూపించాలన్నా చెప్పాలన్నా ఈ ఒక్కరో సరిపోదురా నువ్వు మళ్ళీ బస్సు పీసె పౌన్సేను ఇంతకుముందు వరదలు వస్తే మీరు చాలా ఇబ్బంది పడేవాళ్ళు ఇప్పుడు ఆ పరిస్థితులు ఏమైనా మారాయారా గోడ మా కష్టాలు చూసి ప్రభుత్వం రాగానే గోడ కట్టిస్తామన్నారా ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి అవగానే ఈ గోడ కట్టి మా కష్టాలు తీర్చాడ్రా జగన్ అన్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కనిపించలేదు రీటైనింగ్ వాళ్ళు కట్టాలని కృష్ణలంగ ప్రాంతాన్ని కాపాడాలని చెప్పి నాకంతా నాకే అనిపించి ఎస్టిమేట్ తయారు చేయించి వెంటనే రీటైనింగ్ వాళ్ళకి ఫండ్ శాంక్షన్ చేసిన మనం చేసాం వరదలు వచ్చినప్పుడు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి ఇంత ముద్ద పడేశారే గానీ పరిష్కారం మాత్రం ఏ ప్రభుత్వం చూపలేదు కానీ కొంతమంది మాత్రం ఈ గోడ మేమే కట్టాం మేమే కట్టామని చెప్పుకుంటుంటారు కానీ నిజమేంటో తూర్పు నియోజకవర్గం ప్రజలకు తెలుసు ఈ గోడకు తెలుసు పైన దేవుడికే తెలుసు సరేరా ఇంత అభివృద్ధి జగన్ ప్రభుత్వంతో సాధ్యమైందని అర్థమైంది కానీ ఇదంతా మీతో ఉండి చేయించి ఎవర్రా